Hello hi friends, welcome to my channel. ఇప్పుడు మనం చేసుకోబోయేది బూందీ కర్రీ. దానికి ముందు ఒక పెనం తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం కొంచెం గరం మసాలా వేసుకోవాలి. ఎక్కువ ఫ్రై అవనివ్వకూడదు ఆనియన్స్, ఎక్కువ ఫ్రై అయితే బాగోదు. లైట్గా ఫ్రై అయినస్తే సరిపోతుంది. అలాగే కొంచెం గరం మసాలా వేసుకోవాలి. అలాగే కొంచెం కారం, అలాగే చిటికెడు పసుపు. ఎక్కువ పసుపు వేసుకుంటే స్మెల్ వచ్చేస్తుంది, పసుపు స్మెల్ వస్తుంది, అందుకని ఎక్కువ పసుపు వేసుకోకూడదు. అలాగే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. బూందీ కర్రీ మీకు ఎప్పుడైనా వంటకి కూరగాయలు లేకపోయినా ఏదన్నా ఈజీగా త్వరగా అయిపోవాలనుకుంటే బూందీ కర్రీ చేసుకుంటే చాలా స్పీడ్గా అయిపోతుంది. అలాగే 1 గ్లాస్ వాటర్ వేసుకోవాలి. 1 కప్ బూందీకి 1 గ్లాస్ వాటర్ సరిపోతుంది. ఎక్కువ వేసుకుంటే మళ్ళీ ముద్ద ముద్దలా వచ్చేస్తుంది. ఈ వాటర్ బాయిల్ అయిన తర్వాత మనం టేస్ట్ అన్నీ చూసుకొని, ఉప్పు అన్ని టేస్ట్ అన్నీ చూసుకొని బూందీ వేసేసుకోవడం అంతే. బూందీ వేసేసుకున్నాం కాబట్టి ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి అలా ఉంచేసుకుంటే సరిపోతుంది. సిమ్లో పెట్టేసుకుంటే అది కుక్ అయిపోతుంది. వాళ్ళకు ఆల్రెడీ బూందీ కుక్ అవ్వడం ఒక్కటే అంతే. చూసారు కదా, ఇంకా వాటర్ ఉంది, ఇంకా కుక్ అవ్వాలి. ఒక 2 మినిట్స్ కుక్ చేస్తే సరిపోతుంది. ఎక్కువ వాటర్ వేస్తే ఏమవుతుందంటే ముద్ద ముద్దగా అయిపోతుంది, ముద్ద ముద్దగా బాగోదు. ఇలా మనం మిక్స్ చేసుకునేటప్పుడు బాగుంటుంది బూందీ, అది మెత్తగా అయిపోయి ఉంటుంది కదా, అప్పుడు చాలా బాగుంటుంది. వాటర్ అయితే అయిపోయినాయి, ఇంకా బూందీ కర్రీ అయిపోయినట్టే. Thanks for watching. Please subscribe my channel.